నిన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి వద్ద రైతులతో మాట్లాడుతున్నటువంటి కేసీఆర్. ఇవాళ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఈ ఎల్బీ మన ఏది క్రికెట్ మ్యాచ్ చూస్తుండట స్టేడియంలో. ఐపీఎల్ మ్యాచ్ చూడడానికి పోయిండు. చల్లగా కూల్ డ్రింక్స్ తాగుకుంటా ఫ్యామిలీతోని ఐపీఎల్ మ్యాచ్ చూడడానికి పోయిండు. ఇవాళ గెలిపించింది ఎందుకంటే ఐపీఎల్ మ్యాచ్ చూడడానికి. ప్రజలంతా ఓట్లేసి గెలిపించింది మ్యాచ్ చూడడానికి. ఇవాళ ఓడిపోయిన ముఖ్యమంత్రి ఇగో బయటకు వచ్చి రైతులను పరామర్శించి రైతుల బాధలను తెలుసుకుంటుండు. ఇది రాజకీయంలో ఉన్నటువంటి వ్యత్యాసం. ఇగో ఇట్లా ఉంటుంది. గద్దెనెక్కితే ఆ కథలు ఉంటాయి, గద్దె దిగితే ఈ కథలు ఉంటాయి. కానీ ఎట్టకేలకు కేసీఆర్ మాత్రం రైతుల పక్షాన, ప్రజల పక్షాన నిలబడతాడు. ఎందుకంటే కష్టం అంటే ఏందనేది తనకు తెలుసు. తెలుసు కాబట్టి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఇన్ని ప్రాజెక్టులు నీళ్లు తీసుకొచ్చినటువంటి కేసీఆర్. ఆ రేవంత్ రెడ్డి ఈ నీళ్లు తీసుకొచ్చినా, ఇంత అభివృద్ధి చేసినా, ఉన్న వాటిని నడిపియమంటే అది కూడా చేతగానటువంటి ముఖ్యమంత్రి లాగా మారిపోయిండు. ఏమున్నా గేట్లు తెరవాలి, ఈ పార్టీ నుండి ఆ పార్టీ నుండి ఎమ్మెల్యేలను, ప్రజాప్రతినిధులను, కార్యకర్తలను ఎవ్వరు వస్తే వాళ్ళని లాక్కోవాలి. ఈ పని మీద ఉన్నాడు. వచ్చిన వాళ్ళకి కాండువాలు కప్పాలి, చేర్చుకోవాలి, పార్టీలో చేర్చుకోవాలి, కాండువాలు కప్పాలి. ఇగో ఈ పని మీద తప్ప ప్రజల కోసం, రైతుల కోసం, ఎవరి కోసం అవసరం లేదు, ఎవరి గురించి అవసరమే లేదు ఆయనకు. రాష్ట్రం రణరంగమైంది. ఈ ప్రభుత్వ భరతం పడతాం, పట్టాలి మరి. ఇప్పటి నుండి మొదలు పెట్టాలి. కేసీఆర్ ఇప్పటి నుండి మొదలు పెడితేనే లాస్ట్ వరకల్లా అయిపోతుంది, పని కూడా అయిపోతుంది. రాష్ట్రం రణరంగమైన మేం పోరాటాలకు సిద్ధం. ప్రజలకు ఎగనామం పెట్టినటువంటి సర్కార్ ఇది. ఎగనామమే పెట్టింది, పంగనామాలు పెట్టింది, ఎగనామం పెట్టింది ప్రజలకు. ఇక పాలకుల చేతకానితనం వల్లే కాళేశ్వరం జలాలు ఎత్తిపోయలేదు. ఈ ముఖ్యమంత్రితో కాకుండే నేను కుర్చీ వేసుకుని కూర్చొని మోటార్లు నడిపించి నీరందిస్తా. ఇగో ఇట్లా. త్వరలో 50,000 మంది రైతులతో మేడిగడ్డకు వెళ్తా. ఇక మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కరీంనగర్, సిరిసిల్ల జిల్లాలో పంటల పరిశీలన. త్వరలోనే 50,000 మందితోని రేవంత్ రెడ్డి మొన్నట్టుండి మొత్తుకుంటుండు. కవిత అరెస్ట్ అయింది, జైలుకు పోయింది, ఈడీ అరెస్ట్ చేసినా కేసీఆర్ బయటకు రాలేదు, అది ఎందుకు అరెస్ట్ అయిపోయిందనే మాటలు కూడా మాట్లాడలేదు, దాని మీద మాటే మాట్లాడలేదని చెప్పిండ్రు. ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు మేడిగడ్డ పైన కూడా కేసీఆర్ మాట్లాడలేదని అనేకమైనటువంటి మార్లు రేవంత్ రెడ్డి ప్రస్తావన చేసినాడు. ఇవాళ 50,000 మందితోని మేడిగడ్డకు పోతానని చెప్తుండు. దీనికి సమాధానం చెప్పాలి ఇక రేవంత్ రెడ్డి. కేసీఆర్ ఇక అడుగు కాంగ్రెస్, కేసీఆర్ ఇక ఆగడు, కాంగ్రెస్ దద్దమ్మ పాలనపై తిరగబడదాం. ఈ పాలకుల చేతకానితనం వల్లనే కాళేశ్వరం జలాలు ఎత్తిపోయలేదు. ఈ ప్రభుత్వానికి కాళేశ్వరం పైన ఇసుమంత కూడా అవగాహన లేదు. దాని కారణంగానే 40 నుండి 50 టీఎంసీల నీళ్లు సముద్రం పాలయ్యాయి. ఇప్పటికైనా రైతుల గోస చూసి అందుబాటులో ఉన్నటువంటి నీళ్లను ఎత్తిపోయాలి. ఈ సీఎంతో కాకుంటే నేను మేడిగడ్డకు వెళ్ళి కుర్చీ వేసుకుని కూర్చొని మోటార్లు నడిపించి నీరందిస్తా. ఇక మధ్య మానేరులో నీళ్లు నింపి ఇక చూపిస్తా. త్వరలో 50,000 మంది రైతులతో కలిసి మేడిగడ్డకు వెళ్తాం. చాతగాకపోతే కుర్చేసుకొని మేడిగడ్డలో నీళ్లు నింపి మేడిగడ్డ నుండి నీళ్లు విడుదల చేస్తా. ప్రభుత్వానికి కాళేశ్వరం పైన ఇసుమంత కూడా అవగాహన లేదు. దాని కారణంగా 40 నుండి 50 టీఎంసీల నీళ్లు సముద్రంలోకి వదిలిపెట్టిరట. ఇట్లాంటి మనుషులు ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు. ఎట్లా ఇక 50,000 మంది రైతులతో కలిసి మేడిగడ్డకు వెళ్తాం. ఈ క్రమంలో ఎవరు అడ్డొచ్చినా తొక్కుకుంటూ పోతామని భారాస అధినేత కేసీఆర్ అన్నారు. శుక్రవారం కరీంనగర్, రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఎండిపోయిన పంటలను పరిశీలించి రైతులను ఓదారుస్తున్నటువంటి కేసీఆర్. ఇక ప్రభుత్వం భరతం పట్టాలే. ఇక ఆత్మహత్యలు చేసుకున్న రైతుల వివరాలు ఇదిగో అని విలేకరుల సమావేశంలో చూపుతున్నటువంటి కేసీఆర్. చిత్రంలో గంగుల కమలాకర్, వినోద్. అయితే ఆ లిస్ట్ ఏదో చూపెడితే నేను వాళ్ళకు నష్టపరిహారం ఇస్తానని చెప్పినావు కదా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఆ లిస్ట్ ఇగో తయారు చేసినాడంట, వాళ్ళకంట నష్టపరిహారం ఇచ్చేసేయి. చెప్పినావు కదా రైతుల ఆత్మహత్యలు చేసుకున్నటువంటి ఆ 208, 180 మంది పేర్లు ఒకసారి ప్రకటిస్తే వాళ్ళకు మేము ఆదుకుంటామని చెప్పినావు. ఇగో లిస్టు చూపెడుతుండు చూడు. ఒకసారి గుర్తు చేసుకోరు ప్రజలారా, ఇగో చూడు ఇగో. అనంతరం సిరిసిల్లాలోని భారాస కార్యాలయంలో విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఇక 5 ఏళ్ల కిందట నేను అప్పటి మహారాష్ట్ర సీఎం ఇక ఫడణవీస్, అప్పటి ఏపీ ముఖ్యమంత్రి జగన్, అప్పటి గవర్నర్ నరసింహన్లతో కలిసి కాళేశ్వరం ప్రాజెక్టుతో సజీవ జలధారల్ని సృష్టిస్తానని ఇక మాటిచ్చా. ఇక ఇచ్చట ఇచ్చిన మాట ప్రకారం 4 జలధారల్ని కరీంనగర్ ప్రజలు కల్లార చూశారు. ఇక పునరుజ్జీవన పథకం, ఆ పథకంతో ఇక ఎస్ఆర్ఎస్సికి నీరందించాం. ఇక దశాబ్దాలుగా పెండింగ్లో ఉన్నటువంటి ఎల్లంపల్లి మధ్యమానేరు వరద కాలువల్ని పూర్తి చేశాం. ఆ సాగునీటితో లక్షల టన్నుల ధాన్యం పండిన చోటనే ఇప్పుడు రైతులు కన్నీరు పెడుతున్నారు. ఇక సముద్రంలా కనిపించిన మధ్యమానేరు, దిగువ మానేరు జలాశయాలు ఎడారుల్లాగా మారిపోయినాయి. ఇక దిగువ మానేరు జలాశయాలు ఎడారులుగా మారాయి. 2014 ముందున్నటువంటి పరిస్థితులే ఇప్పుడు మళ్ళీ కళ్ళల్లో కనబడుతున్నాయి. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పుడు ఏ రకంగా అయితే రాష్ట్రంలో ఎడారులాగా ఉన్నదో మళ్ళీ అదే రిపీట్ అయిపోయిందని చెప్తుండు.
ప్రస్తుత కాంగ్రెస్ సర్కారు అసమర్థత, ఇక అవివేక విధానాల వల్లనే రాష్ట్రానికి ఈ దరిద్రం దాపరించింది. అడ్డగోలు హామీలు ఇచ్చి ఏ ఒక్క హామీని ఈ ప్రభుత్వం నెరవేర్చడం లేదు. సిగ్గు లేకుండా లోక్సభ ఎన్నికల మేనిఫెస్టోలో మరిన్ని హామీలు ఇచ్చారు. ఇక ఎవరిని ఉద్దేశించి, ఎవరిని ఉద్ధరించడానికి ఇవన్నీ? తెలంగాణలో కరెంటు కష్టం, ఇక కరెంటు కష్టం లేని పంటలు ఎండని ఆ జిల్లానే లేదు. నీటి నిల్వ సామర్థ్యం తెలియనటువంటి దద్దమ్మలు, చేతగాని వాళ్ళు రాజ్యాన్ని ఏలుతున్నందువల్లే ఈ పరిస్థితి దాపరించింది. ఇందిరమ్మ, ఇది ముమ్మాటికి ప్రకృతి సృష్టించినటువంటి కరువు కాదు, మనిషి సృష్టించినటువంటి ప్రకృతి కరువు. గతేడాది 10 ఏళ్లలో 1.5 లక్షల ఎకరాల పంట దెబ్బతింటే నీళ్లందక 15 నుండి 20 లక్షల ఎకరాల్లో పంటలు ఇప్పుడు ఎండిపోయాయి. వర్షాభావంతో ఈ దుస్థితి వచ్చిందని కొందరు మంత్రులు సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. 25 జిల్లాల్లో సాధారణం కంటే 7 నుంచి 16% ఎక్కువ వర్షపాతం నమోదైంది. అయినా ఈ ప్రభుత్వం నిర్వాకం వల్ల ఇప్పుడు రైతులు ఇక పెట్టినటువంటి పెట్టుబడిని నష్టపోయారు. అందుకనే ఎకరానికి 25,000 పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నా. ఇక రైతు బంధు విషయంలో ఇంకా అగమ్య గోచరంగానే ఉంది. ఆత్మహత్యలు చేసుకున్న 209 మంది రైతుల పేర్లు ప్రభుత్వానికి అందించాం. ఆ కుటుంబాలకు 25 లక్షల చొప్పున అందించాలి. సీఎం వారిని పరామర్శించాలి. ఇకపోతే ప్రజలు తిరగబడే రోజులు వచ్చాయి. ఇక ఈ పాలకుల నాటకాలు ఆడవు, నడవవు. ప్రజలు ఇక తిరగబడే రోజులు వచ్చాయి. 4 నెలల దాకా నేను నోరు తెరవలేదు. ఇక ముఖ్యమంత్రి, మంత్రులు ఇక పిచ్చి పిచ్చిగా మాట్లాడినా సహించాం. ఇక గంభీరంగా ఉన్నాం. నేను మొన్న సూర్యాపేట చేవెళ్ళగా వెళ్ళగానే అక్కడ నీళ్లు ఇచ్చారు. ఇటు కరీంనగర్కు వస్తుంటే 100 కాలువలకు నీరు వదిలారు. వరద కాలువలకు నీరు వదిలారు. ఇక సీఎం తమాషాలు చేస్తున్నారు. నేను చెప్పేదాకా నీళ్లు ఇవ్వాలని తెలియదా? ఇక ఈ నీళ్లే ముందిస్తే ఇక పంటలు బతికేవి కదా. ఇక ఉన్న వసతులు, వనరులు వాడుకకో కరెంటు ఇవ్వక వెర్రి మాటలు మాట్లాడుతూ ప్రజల్ని ఆగం చేస్తున్నారు. హామీలు నెరవేర్చేదాకా వెంటాడుతాం. నెరవేర్చేదాకా వెంటాడాలి, వెంటాడాల్సినటువంటి పరిస్థితి. ప్రజలు వెంటాడాలి, మీరు కూడా వెంటాడాలి. మీతో పాటు ప్రజలు కూడా నడుం బిగించి ఉంటారు. గత డిసెంబర్ 9న రైతులకు 2 లక్షల రుణమాఫీ అన్నారు. ఇక అమలు చేయకపోవడంతో ఇప్పుడు బ్యాంకర్లు నోటీసులు ఇస్తున్నారు. తెలంగాణలో వ్యవసాయ సంక్షోభం రానుంది. ఇక దీనికి ఎవరు జవాబు చెబుతారు? ఇచ్చిన హామీలు నెరవేర్చేదాకా మిమ్మల్ని వెంటాడుతాం, ఇక వేటాడుతాం. ఈ ప్రభుత్వ భరత పడతాం, ప్రభుత్వం భరతం పడతాం. రైతులకు ఇస్తామన్న బోనస్ అన్ని పంటలకు ఇవ్వాలి. ముందే రైతుల జాబితా సిద్ధం చేసి మే 13 తర్వాత వారికి ఇవ్వండి. ఇది ఎన్నికల కోడ్ పరిధిలోకి రాదు. అవసరమైతే ఎన్నికల సంఘానికి లేఖ రాయండి. 4 నెలల్లోపే మీ అసమర్థత బయటపడింది. అన్ని వర్గాల ప్రజలకు ఇక శటగోపం పెట్టారు. ఇక నేతన్నల ధర్నాకు మద్దతు. శనివారం సిరిసిల్లలో 10,000 మంది నేత కార్మికుల ధర్నాకు మా సంపూర్ణ మద్దతు మద్దతు ఉంటుంది. ఇటీవల ఓ కాంగ్రెస్ నాయకుడు వారిని ఇక చులకన చేసి మాట్లాడిన తీరు బాధాకరం. చేనేత కార్మికులు మీకు ఇక మనుషుల్లాగా కనిపించట్లేదా? వాళ్ళే పులులై గర్జిస్తారు, ఇక మిమ్మల్ని తరిమి కొడతారు. ధర్నా తర్వాత ప్రభుత్వం స్పందించకుంటే హైకోర్టులో దావా వేస్తాం. భారాస ఎంపీ అభ్యర్థి వినోద్ కుమార్ నుంచి వినోద్ కుమార్ మంచి న్యాయవాది, ఆయన ఈ బాధ్యత తీసుకుంటారు. నేతన్నలకు పాత బకాయిలు 300 కోట్లు చెల్లించడంతో పాటు ఇక ఆ బతుకమ్మ చీరలు, స్కూల్ యూనిఫామ్లు, రంజాన్, క్రిస్మస్ ఇక తోఫాల ఆర్డర్లు ఇక వారికి ఇవ్వాలి. చిన్నారులేం పాపం చేశారని బడుల్లో అల్పాహారాన్ని నిలిపివేశారు. నీ అమ్మ, బడుల్లో అల్పాహారాన్ని నిలిపివేసినారా నాయన? కేసు పెట్టకపోతుంటిమా? మాచారెడ్డి మండలంలో 28 సెంటీమీటర్ల వాన కురిసినాడు మధ్యమానేరు జలాశయం కట్ట కొట్టుకుపోయింది. ఈ ప్రాజెక్టును కట్టింది అప్పటి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. వాళ్ళ అమ్మ పేరుతో ఉన్నటువంటి కంపెనీ. అప్పుడు మేము కేసు పెట్టాలనుకున్నా, జైల్లో పెట్టాలనుకున్నా ఏమయ్యింది? పెట్టాలనుకున్నా ఏమయ్యింది? పెట్టలేక పోతుంటిమా? కానీ మాకు ఆ ఉద్దేశం లేదు. దాన్ని బాగు చేయాలనే ఆరాటాన్ని చూపించాం. నీళ్లను నింపి గంగమ్మలా తయారు చేశాం. ఇక కాళేశ్వరం గురించి ఈ ప్రభుత్వానికి తోక తెలవదు, తొండం తెలవదు. ఎంతో తపస్సు చేసి మేడిగడ్డను కనిపెట్టాం. ఇక లైడార్ సర్వే చేశాం. మేడిగడ్డతో సంబంధం లేకుండా 9 టీఎంసీల నీళ్లున్నప్పుడు కన్నేపల్లి పంప్ హౌస్ నుంచి ఎత్తిపోయొచ్చు. ఇక ఈ ప్రభుత్వం తెలివి తక్కువ వ్యవహారంతోనే నీళ్లు ఎత్తిపోయట్లేదు. కేసీఆర్ను, గత ప్రభుత్వాన్ని బద్నాం చేయాలనే ఇలా చేస్తున్నారు. సాధారణంగా ఇసుకలో ఇక కట్టినవి కింద జరుగుతాయి. దానికే ప్రళయం వచ్చినట్లు యాత్రలు పెట్టి పెద్ద కుట్రలు చేస్తున్నారు. ఇక యాత్రలు పెట్టి పెద్ద కుట్రలు చేస్తున్నారు. రైతులను ఆదుకోవాలనే ప్రయత్నం చేయడం లేదు. మిషన్ భగీరథ పథకాన్ని నడిపే తెలివి కూడా లేదు. 6 ఏళ్ల పాటు నడిచినవి ఇప్పుడు ఎందుకు ఆగమవుతున్నాయి? హైదరాబాద్లో ప్రజలు ట్యాంకర్ల నీళ్లు కొనాల్సినటువంటి పరిస్థితులు ఎందుకు వచ్చినాయి? ప్రజలు ట్యాంకర్ల ద్వారా కొనుగోలు చేస్తే 400 కోట్ల భారం పడుతుంది. ఉచితంగా ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. ఇక ఫోన్ ట్యాపింగ్ పై 2-3 రోజుల్లో స్పందిస్తా. ఈ ఫోన్ ట్యాపింగ్ విషయంలో కూడా కేసీఆర్ 2-3 రోజుల్లో స్పందిస్తానని చెప్తున్నారు. ఫోన్ ట్యాపింగ్ అంశంపై 2-3 రోజుల్లో స్పందిస్తా. 10 ఏళ్లు సీఎంగా ఉన్నా ఖచ్చితంగా స్పష్టత ఇస్తా. 10 ఏళ్ల పాటు రాష్ట్రంలో బలమైన వ్యవసాయం ఉండాలని ఇక పట్టుబడ్డా. రైతు బంధును అమలు చేసా. ఇప్పుడు సరిగ్గా ఇవ్వకపోవడంతో రైతులు వడ్డీకి తెచ్చుకుని పెట్టుబడులు పెడుతున్నారు. ఇక రైతులకు ఇవ్వాల్సినటువంటి పెట్టుబడి సాయం మొత్తం 7,000 కోట్లను గుత్తేదారులకు చెల్లించారు. ఇక ఫసల్ బీమా యోజన ఓ విఫల పథకం. ఇక గుజరాత్లోనే అమలు కావడం లేదు. మా ప్రభుత్వ హయాంలో ఎండాకాలంలో పవర్ కోడ్ పవర్ లోడు 14,900 మెగావాట్లు వచ్చింది. ఇటీవలే ఇక ప్రధాని జాతికి అంకితం చేసిన ప్రాజెక్టుతో 1400 మెగావాట్లు అదనంగా ఉత్పత్తి వచ్చి చేసింది. ఇక ఈ సీజన్లో 15,600 మెగావాట్ల డిమాండ్ ఒక్కరోజు వచ్చింది. ఇక ఒక్కరోజు వచ్చింది. మరి అదనంగా విద్యుత్ ఉత్పత్తి సమకూరినా ఎందుకు విద్యుత్తు లోటు ఏర్పడుతోంది? ఈ సర్కారుకు కరెంటు అందించడం కూడా చేత కావట్లేదు. అందుకే ఇక కేసీఆర్ అడుగు ప్రజల పక్షాన పోరాటాన్ని ఇక సాగిస్తామని రాష్ట్రము రణరంగమైన మేం సిద్ధమే. ఇక పులుల్లాగా గొంతు కొరికి చంపుతాం అంటూ మొత్తానికి కేసీఆర్ ఈ రకంగా ముందుకొస్తుంది.